కనబడుతుందండి? ఒకసారి జూమ్ చేసి చూపెట్టు, గిడ ఫోటోలు చూపెట్టు, గీ రెండు సార్ ఆగు, నేనే చూపెడితే. ఇగో గిడ ఫోటోలు రెండు కనబడుతున్నాయి కదా, ఇగో గిట్లనే కింది తీసుకొస్తా. ఫోటోలు ఏవి? ఫోటోలు ఏవి? ఫోటోలు ఏవి? అయిపోయినాయి. One man show is coming రే. ఇక మీది లేదు రే, మీరందరూ ముల్లే మూటే చదువుకొని వెళ్ళిపోవాల్సిందే. ఇక్కడ ఎక్కడ కనబడుతున్నది? గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్కకు సంబంధించి ఫోటోలు కనబడ్డాయి. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉన్నదా అంటే లేదు. ఎట్లున్నదో ఒకసారి చూపెడితే నూరు. భట్టి అవుట్, రేవంత్ రెడ్డి ఫోటోలతోనే యాడ్స్, సంబంధిత మంత్రుల ఫోటోలు మిస్సింగ్. ప్రభుత్వ ప్రోటోకాల్లో కొత్త సాంప్రదాయం, అన్ని చోట్ల ఆయన ఒక్కరే ఏంటని సీఎంపై విమర్శలు. అధికారిక యాడ్స్ లో కనిపించని మంత్రుల ఫోటోలు, కేవలం సీఎం ఫోటోలతో అధికారిక ప్రకటనలు. వరుసగా 3 కార్యక్రమాలకు సీఎం ఫోటోలతోనే యాడ్స్. తెర వెనుక సీఎం తీరుపై మంత్రులు అసహనం. ప్రోగ్రాంకు వచ్చిన ఫోటోలు పెట్టడం లేదని అలక. గృహలక్ష్మి, గృహజ్యోతి ప్రారంభ ప్రకటనలో భట్టి ఉత్తమ్ల ఫోటోలు. ఇక రాజీవ్ రహదారి ఎలివేటెడ్ కారిడార్ భూమి పూజ యాల్లో కేవలం రేవంత్ రెడ్డి ఫోటో ఒకటే ఉన్నది. దాంతో పాటుగా రైతు నేస్తం ప్రారంభం యాల్లో కేవలం రేవంత్ రెడ్డి ఫోటో ఒకటే ఉన్నది. టీచర్ల నియామకాల పత్రాల అందజేత యాల్లో కూడా కేవలం రేవంత్ రెడ్డి ఫోటో ఒకటే ఉన్నది. రాష్ట్రానికి సంబంధించిన డిప్యూటీ సీఎం ఎవరు భట్టి విక్రమార్క కానీ దాంతోపాటు సంబంధిత మంత్రుల ఫోటోలు కూడా అన్ని మిస్సింగ్ అయిన పరిస్థితి. అంటే కాంగ్రెస్ పార్టీలో కల్లోలం ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏదో జరగబోతుంది. కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ల పాటు 10 ఏళ్ల పాటు ఉండాలని ఇక్కడ విపక్షాలు అన్ని కోరుకుంటున్నాయి. కానీ వాళ్ళల్లో వాళ్ళే అంతర్గత యుద్ధం కొనసాగుతుంది అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి చూడండి తెలంగాణ బిడ్డలారా, ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి. రాష్ట్ర సర్కార్లో ప్రోటోకాల్ రగడ ఫిక్స్ కు చేరినట్లుగా కనిపిస్తుంది. ప్రభుత్వ కార్యక్రమాలకు ప్రభుత్వ సొమ్ముతో ఇస్తున్న యాల్లో కూడా ఎక్కడ చూసినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్కరే కనిపిస్తున్నారు. ప్రోటోకాల్ ప్రకారం అయితే ఆయా శాఖల మంత్రుల ఫోటోలు ఉండాలి. కానీ ఆ పద్ధతిని కొత్త సర్కార్ పూర్తిగా పక్కన పడేసినట్లుగా తెలుస్తుంది. దీనిపై సొంత పార్టీలోనూ విమర్శలు వస్తున్నాయని సమాచారం. కొందరు మంత్రులు ఆ వేదికల పైన బాగానే ఉన్న సన్నిహితుల దగ్గర అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. రాష్ట్ర ప్రభుత్వంలో ఇటీవల ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సాధారణంగా ఏదైనా అధికార కార్యక్రమం నిర్వహిస్తే దాంట్లో ప్రోటోకాల్ పాటిస్తాం. బ్యానర్లు వేసినా, పేపర్ యాడ్స్ ఇచ్చినా, ఏది ఇచ్చినా ముఖ్యమంత్రితో పాటుగా ఆయా శాఖకు సంబంధించి ఎవరుంటే వాళ్ళకి సంబంధించి ఇస్తాం. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితి ఉందా తెలంగాణ బిడ్డలారా? కనబడతలేదు కదా. బతుకులేమో చిత్రమాయముండి మారు బతుకులాయే హోలేసో అన్నీ అయిపోతాయి చూడురి. మీరు ఓన్లీ తెలంగాణ బిడ్డలారా, దయచేసి నేను చెప్తున్నా, ఒకటే మాట చెప్తున్నా నేను. ఏంటి అంటే తెలంగాణ బిడ్డలందరికీ చెప్తున్నా దయచేసి, ఈయన వన్ మ్యాన్ షో, పబ్లిసిటీ పిచ్చి భారీ స్థాయిలో ఉన్న ఏకైక వ్యక్తి ఎవరు అంటే యనుమల రేవంత్ రెడ్డి. ఏ రేవంత్ రెడ్డి, ఈ ఏ రేవంత్ రెడ్డి ఏ అంటేనే అలా క్వశ్చన్ ఉన్నది, అయిపోయా. ఇంకెక్కడ రేవంత్ రెడ్డి? నేను చెప్తున్నా కదా, ఈ యనుమల రేవంత్ రెడ్డి అనే వ్యక్తి పబ్లిసిటీకి బ్రాండ్ అంబాసిడర్ పిచ్చి ఆయనకు. మంత్రులకు కానీ ఇతరత్ర కానీ ఎవరిని రానియడు. వన్ మ్యాన్ షో నిరూపిస్తాడు. వన్ మ్యాన్ షో అవుతుంది, భవిష్యత్తుకు మీరే చూస్తారు. నేను చెప్తున్నా కదా, ఇదే జరుగుతుంది తెలంగాణ బిడ్డలారా, అంత మించి జరిగేది ఏ ఉండదు.